Nandyal news nine న్యూస్కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాలలో దొంగలు బీభత్సం. రెచ్చిపోయిన దొంగలు ఇంట్లోకి చొరబడి బంగారం నగదు చోరీ. నంద్యాలలో భక్తి శ్రద్ధలతో రంజాన్ వేడుకలు. ముస్లింలకు శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. నేతలంతా తమ సహృద్భావాన్ని, ఆకాంక్షని తెలియజేశారు. శ్రీశైలం పురవీధులలో కన్నుల పండుగ మల్లన్న రథోత్సవం. పాల్గొన్న ఆలయ ఈవో శ్రీనివాసరావు దంపతులు, ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా. రంజాన్ పర్వదిన బియ్యపు గింజపై అతి సూక్ష్మ చిత్రాలు. చిత్రకారుడు చింతలపల్లె కోటేష్. నంద్యాల సాయిబాబా నగర్ ఖూబ్రా ఈద్గాలో ముస్లింలు ఈద్ వేడుకలు ఘనంగా. ముస్లిం సోదరులకు ఆనందోత్సవం. దేశవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచిన మహానంది క్షేత్రం అభివృద్ధిలో వెనుకబడిపోయింది. వేలాదిగా వచ్చే భక్తులను వసతుల కొరకు వేధిస్తోంది. శ్రీశైలంలో ఉగాది మహోత్సవాలను పురస్కరించుకుని ఐదు రోజుల పాటు శ్రీ స్వామి అమ్మవార్లకు విశేష పూజలు. ఇల్లుకు తాళం వేసి ఊరుకు వెళ్లాలంటే భయం. మెడలో బంగారు నగలు వేసుకుని శుభకార్యాలకు పోదామంటే వెన్నులో వణుకు. బండి బయట పార్క్ చేద్దామంటే గుండె దడదడ. నమ్ముకున్న దేవుడి హుండీలో డబ్బు వేద్దామంటే మనసులో హుండీ భద్రతపై అనుమానాలు. ఈ భయాందోళనలు అన్నింటికీ కారణం విచ్చలవిడిగా దొంగతనాలు. వివరాల్లోకి వెళ్తే నంద్యాల కాంతినగర్లో తాళం వేసిన ఇంట్లో భారీ చోరీ జరిగిన సంఘటన తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలోని చోటు చేసుకుంది. బాధితుని కథనం ప్రకారం రంజాన్ పండుగ రోజు ముస్లింలందరూ సంతోషంగా ఉన్న సమయంలో క్రాంతినగర్లోని టైలర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సుభాన్ ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. ఆయన ఇంట్లో దొంగలు పడి పన్నెండు లక్షలు చోరీ చేయడంతో నిరాశ నిస్పృహలకు గురైంది సుభాన్ ఫ్యామిలీ. సుభాన్ అతని కుటుంబ సభ్యులు హైదరాబాద్లో ఉన్న బంధువుల ఇంటికి రంజాన్ వేడుకలను జరుపుకోవడానికి వెళ్లారు. కానీ పక్కాగా రెక్కీ చేసిన ముగ్గురు దొంగలు ఇంటి తాళాలు పగలగొట్టి లోపలికి ప్రవేశించి బీరువాలోని ఆరు తులాల బంగారు నగలు, అర్ధ కేజీ వెండి, ఐదు పాయింట్ మూడు సున్నా లక్షల నగదు కాజేశారు. ఈ చోరీ దృశ్యాలు సీసీ కెమెరాలలో నమోదయ్యాయి. చోరీ విషయం తెలుసుకుని రంజాన్ వేడుకలను పక్కన పెట్టి హడావిడిగా హైదరాబాద్ నుండి నంద్యాలకు వచ్చాడు సుభాన్. క్లూస్ టీమ్ ఆధారాలను సేకరించింది. ఈ చోరీ చెంచు గ్యాంగ్ పనేనని భావిస్తున్నారు పోలీసులు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
నా పేరు నేను సుభాన్, నేను టైలరు. నేను ఇరవై ఎనిమిదో తారీఖు జర మా కోడలు డెలివరీ అని చెప్పేసి నేను ఎమర్జెన్సీగా నేను హైదరాబాద్కి వెళ్ళాను. ఇరవై ఎనిమిదో తారీఖు నైటు. నాకు నిన్న సాయంత్రం ముప్పై తారీఖు రోజు సాయంత్రం రోజు ఇంటి పక్కల వాళ్ళు మీ ఇల్లు ఓపెన్ అయింది, తాళాలు తలుపులు ఓపెన్ ఉన్నాయని తెలిస్తే నేను రాత్రి రాత్రి బయలుదేరాను. ఈలోపే నేను తాలూకా ఎస్ఐ గారికి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాను. వాళ్ళు వెంటనే నా సాయంత్రమే వాళ్ళు వచ్చి మొత్తం చెక్ చేసుకుని మళ్ళీ పొద్దున మీరు రాండి, మీరు వచ్చిన తర్వాత మేము వస్తామన్నారు. ఈరోజు ఉదయం కూడా వచ్చారు వాళ్ళు. వచ్చి క్లూస్ టీమ్ కూడా, క్రైమ్ స్పాట్ వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు మొత్తం ఫింగర్ ప్రింట్స్ అన్ని తీసుకెళ్లారు. ఎస్ఐ గారు కూడా వచ్చి చూశారు. ఈరోజు ఉదయం ఎస్ఐ గారు కూడా వచ్చి చూసి మొత్తం చెక్ చేసి పోయారు. సీసీ ఫుటేజ్లో కూడా చెక్ చేశాము. సీసీ కెమెరాలో ముగ్గురు వ్యక్తులు ఆల్రెడీ ఇంట్లోకి చొరబడ్డారు. నేను ఆల్రెడీగా నేను ఎమర్జెన్సీగా నేను ఊరికి వెళ్ళాల్సిన సందర్భంలో నేను అమౌంట్ కొద్దిగా ఒక యాభై లక్షల చిల్లరైన అమౌంట్ ఇంట్లో పెట్టాను. సారీ, ఐదు లక్షల చిల్లరైన అమౌంట్ ఇంట్లో పెట్టాను. వెండి పట్టీలు పోయాయి. నలభై ఏడు తులాలు, ఒకటి ఇరవై ఏడు తులాలు, ఒకటి ఇరవై తులాలు. తర్వాత ఒక చిన్న ఉంగరం, ఒక కమ్మలు, పాపది వెండి గిన్నె. ఈ అమౌంట్ కొద్దిగా చిన్న బీరోలో ఒక ముప్పై వేలు ఉంది. పెద్ద బీరోలో వచ్చేసి ఐదు లక్షలు అమౌంట్ ఉంది. ఇది నాకు కొద్దిగా పోలీస్ వారు రికవరీ చేసి నాకు అందిస్తారని చెప్పేసి నేను వారికి విన్నవించుకుంటున్నాను.
Video camera,
video camera
CC కెమెరాలు డిస్కా?
సీసీ కెమెరాల మెమరీ కార్డులో రికార్డ్ అయి ఉంది ముగ్గురు వ్యక్తులు ఇచ్చినట్టుగా. అది ఆల్రెడీగా ఎస్ఐ గారు కూడా వాళ్ళు కూడా స్క్రీన్ రికార్డ్ చేశారు ల్యాప్టాప్లో వచ్చి. ఇప్పుడు మేము కూడా స్క్రీన్ రికార్డ్ కూడా పంపిస్తున్నాము సార్ గారు.
రూటర్ కూడా తీసుకున్నారు.
రూటరు రూటర్ కూడా తీసుకెళ్లారు. అది వైఫై రూటరు. అది బహుశా అది ఏమైనా రికార్డ్ అవుతుందని అనుకుని అది డివిఆర్ అనుకుని తీసుకుపోయినట్టున్నారు. రూటర్ కూడా లేదు. నాకు రూటర్ కట్ అయిపోయిన తర్వాత నాకు సిగ్నల్ లేదు నా సెల్కి. నాకు ఆల్రెడీ ఇంటి పక్కల వాళ్ళు చెప్పడం వల్ల నేను వెంటనే నైట్ నైట్ బయలుదేరి వచ్చాను. మార్నింగ్ వచ్చి మొత్తం విచారణ చేస్తున్నారు.
పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా నంద్యాలలో ఈదుల్ ఫితర్ వేడుకలను ముస్లిం సోదరులు ఘనంగా జరుపుకున్నారు. పట్టణంలోని పలు ఈద్గాలలో ముస్లిం సోదరులు ఉదయాన్నే నూతన వస్త్రాలు ధరించి ఈద్గాలలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని భీమవరం రహదారిలో ఉన్న ఆల్ఫూర్ ఖాన్ ఈద్గా, ఎస్ఆర్బీసీ రహదారిలోని ఈద్గాలలో పట్టణంలోని ముస్లిం సోదరులు పెద్ద ఎత్తున ఈద్గాలలో ఈదుల్ ఫితర్ ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. రంజాన్ పండుగ సందర్భంగా సోమవారం బస్టాండ్ దగ్గరలోని ఈద్గా నందు జరిగిన ప్రత్యేక ప్రార్థనలో నంద్యాల నియోజకవర్గం టీడీపీ మాజీ శాసనసభ్యులు భూమా బ్రహ్మానందం రెడ్డి పాల్గొన్నారు. అలాగే ముస్లిం సోదరులకు ఈద్ ముబారక్ తెలిపారు. రంజాన్ పండుగ సందర్భంగా ఈద్గాల వద్ద నమాజు ప్రార్థనలు ముగించుకున్న అనంతరం రాజకీయాలకు అతీతంగా మాజీ ఎమ్మెల్యే ముస్లిం సోదరులను ఆలింగనం చేసుకుని ఒకరినొకరు రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలోని ఎమ్మెల్సీ ఇషాక్ బాషా, పీపీఎస్సీ మాజీ chairman doctor S M D Nauman, T D P పట్టణ అధ్యక్షులు మనియార్ ఖలీల్, కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, పుర ప్రముఖులు పాల్గొన్నారు.
आसानी और सुकून के साथ नमाज ईद तमाम मुसलमानान नंद्याल अदा किया। अल्लाह रब्बुल इज़्ज़त हमको रमज़ान, कुरान और उनकी इबादतों को सुकून से जो है अल्लाह रब्बुल इज़्ज़त जो है हमको अमल करने का मौका दिया और आज मजदूरी लेने के लिए, मजदूरी देने के लिए अल्लाह पाक हम सबको यहाँ इस ईदगाह में जमा किया। और अल्लाह से हम उम्मीद करते हैं अल्लाह हम सबकी बख्शिश किए होंगे और देश की शांति सुकून के लिए और हिंदू, मुसलमान, सिख, ईसाई सब आपस में भाई भाई बनकर रहने के लिए, देश को आगे तरक्कियात की तरफ परवान चढ़ाने के लिए जितने लोग ईदगाह को आए थे सबों ने जो है दुआ किया है और जो है ख़ासकर हमारे देश के लिए और यकजहती के लिए अल्लाह जो है सुकून के साथ इबादत करने का हमें मौका अता किया। और ईदगाह के अंदर जो है यहाँ की जो तैयारियां हुई हैं, हमारे मुतवल्ली साहब, हमारी जो है मस्जिद की कमेटी।
ఈద్ ఉల్ ఫితర్ ముబారక్, ఈద్ ముబారక్. ఈరోజు మన అల్ ఫుర్ఖాన్ ఈద్గాలో ఈరోజు మన అల్ ఫుర్ఖాన్ ఈద్గాలో మౌలానా అబ్దుల్ హాదీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ నమాజ్ చేయడం జరిగింది ఆర్ దువా చేయడం కూడా జరిగింది. ప్రపంచం శాంతి కొరకు, మన దేశం కొరకు, రాష్ట్రం కొరకు, నంద్యాల కొరకు ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలు ఉండాలని ఈ రంజాన్ పండుగ సందర్భంగా దువా చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఈరోజు పండుగ జరుపుకుంటున్నందుకు అందరికీ శుభాకాంక్షలు. అలాగే మన ఈద్ ఈద్గా ఏర్పాట్లు, అలాగే మనకి ఏదైతే మన మంత్రివర్యులు ఫారూక్ గారు సహకారంతో ఇక్కడ రంగుల ఏర్పాట్లు కానీ, ఈద్గా ఏర్పాట్లు కానీ, షామియానాలు కానీ, మంచినీటి సౌకర్యం కూడా కల్పించినందుకు మన మంత్రి గారి ఎన్ఎండి ఫారూక్ గారికి కూడా ధన్యవాదాలు. అలాగే కలెక్టర్ మేడం గారికి, మన కమిషనర్ సార్ గారికి, మున్సిపల్ చైర్పర్సన్ మహబునిసా గారికి కూడా మేము మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఎవరైతే ఇక్కడ కష్టపడి మా ఈద్గాకు సహకరించినారో వారికి అందరికీ, కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరొక్కసారి ప్రతి ఒక్కరికి, నంద్యాల పట్టణ ప్రజలందరికీ ఈద్ ఉల్ ఫితర్, ఈద్ ముబారక్. Thank you.
భూమండలానికి నాభిస్థానంగా విరాజిల్లుతున్న శ్రీశైలం మహాక్షేత్రంలో ఉగాది సంబరాలు అంబరాన్నంటాయి. అశేష జనవాహిని మధ్య భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి రథోత్సవం కన్నుల పండుగగా సాగింది. శ్రీ స్వామి అమ్మవార్ల రథోత్సవం కన్నులారా చూసేందుకు వేలాది మంది కన్నడ భక్తులు పరహర హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివనామస్మరణతో శ్రీశైలం పొరవీధులు మారుమ్రోగాయి. ఓంకారనాదంతో ఓం నమః శివాయ అంటూ రథోత్సవం ముందు భక్తి పరవశంతో కన్నడ భక్తులు పులకించిపోయారు. ముందుగా శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారి ఉత్సవమూర్తులకు ఆలయంలోని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పల్లకిలో వైభవంగా గంగాధర మండపం వద్ద ఉన్న రథశాల వద్దకు తరలిరాగా ఉత్సవమూర్తులకు అర్చకులు, వేద పండితులు ప్రత్యేక హారతులిచ్చారు. అనంతరం శ్రీ స్వామి అమ్మవార్లు రథోత్సవానికి సిద్ధం చేశారు. అశేష జనవాహిని మధ్య రథోత్సవం కదలగానే వేలాది మంది కన్నడ భక్తులు ఓం నమః శివాయ అని నినాదించడంతో శ్రీశైల క్షేత్రం పులకించిపోయింది. అనాదిగా వస్తున్న ఆచారం ప్రకారం ఖర్జూరాలు, అరటి పండ్లను రథంపైకి విసిరి భక్తులు కరతాళ ధ్వనులతోటి సంబరాలు చేశారు. ఈ రథోత్సవం కార్యక్రమంలో ఆలయ ఈవో శ్రీనివాసరావు దంపతులు, నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా, పెద్ద ఎత్తున కన్నడ భక్తులు పాల్గొన్నారు. నంద్యాలకు చెందిన ప్రముఖ చిత్రకారుడు చింతలపల్లె కోటేష్ రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకుని బియ్యపు గింజపై అతి సూక్ష్మ చిత్రాలు వేశారు. బియ్యపు గింజలో ఒక ముస్లిం వ్యక్తి అల్లాకు ప్రార్థన చేస్తున్నట్లు, నెలవంక నక్షత్రం ఉన్నట్లు చిత్రం వేశారు. ఈ సూక్ష్మ చిత్రాలను మైక్రో బ్రష్ ద్వారా వేశారు. ఈ సందర్భంగా కోటేష్ మాట్లాడుతూ ముస్లింలకు రంజాన్ మాసం ఎంతో పవిత్ర మాసమని, భక్తి శ్రద్ధలతో క్రమశిక్షణతో కఠినమైన ఉపవాసాలు పాటిస్తారని, తెల్లవారుజాము నుండి సూర్యుడు అస్తమించే వరకు ఉపవాసం ఉంటారన్నారు. ఉపవాస దీక్షలో ఉన్నంత వరకు నీరు కూడా తాగరని, నోట్లో ఉన్న లాలాజలాన్ని కూడా మింగరని, ఉపవాసం ఉన్నవారు ఐదు సార్లు ప్రార్థన చేస్తారని తెలిపారు. చెడు ఆలోచనలకు దూరంగా ఉంటూ అల్లాపై విశ్వాసం ఉంచి స్వచ్ఛమైన మనసుతో అల్లాను కొలుస్తారని, నిరుపేదలకు దాన ధర్మాలు చేస్తూ అల్లా కృపకు పాత్రులవుతారని కొనియాడారు. ముస్లిం సోదర సోదరీమణులకు రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు తెలిపారు.
రంజాన్ పర్వదినం సందర్భంగా బియ్యపు గింజపై అతి సూక్ష్మ చిత్రాలు గీశాను. ఈ బియ్యపు గింజలో ఒక ముస్లిం వ్యక్తి అల్లాకు ప్రార్థన చేస్తున్నట్లు, నెలవంక నక్షత్రం ఉన్నట్లు వేశాను. రంజాన్ మాసం చాలా పవిత్ర మాసం. ఎంతో భక్తి శ్రద్ధలతో, క్రమశిక్షణతో కఠినమైన ఉపవాస దీక్షను పాటిస్తారు. తెల్లవారుజాము నుండి సూర్యుడు అస్తమించే వరకు ఉపవాస దీక్షలో ఉంటారు.
ఉపవాస దీక్షలు ఉన్నంత వరకు నీరు కూడా తాగరు, లాలాజలాన్ని కూడా మింగరు, అంటే ఎంగిలి అది కూడా మింగరు. ఉపవాసం ఉన్నవారు ఐదు సార్లు నమాజ్ చేస్తారు. చెడు ఆలోచనలకు దూరంగా ఉండి అల్లాపై విశ్వాసం ఉంచి స్వచ్ఛమైన మనసుతో ఉపవాస దీక్షను పాటిస్తారు. నిరుపేదలకు దాన ధర్మాలు చేస్తారు. అల్లా కృపకు పాత్రలవుతారు. అందుకే ముస్లింలకు, ముస్లిం సోదర సోదరిమణులకు రంజాన్ పర్వదిన సందర్భంగా ఈ చిత్రం వేశాను. వారికి రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు.
నంద్యాల జిల్లా వ్యాప్తంగా ముస్లింలు ఈద్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. నంద్యాల పట్టణంలోని అన్ని ఈద్గాల యందు మరియు మసీదులలో ఈద్ నమాజ్ ఆచరించారు. అనంతరం ముస్లింలు ఒకరినొకరు ఆలింగనం చేసుకుంటూ ఈద్ ముబారక్ చెప్పుకుంటూ వేడుకలలో పాల్గొన్నారు. నెల రోజులు కఠోర ఉపవాస దీక్ష విరమించి మసీదులోని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఇస్లామిక్ క్యాలెండర్ ఆధారంగా షవ్వాల్ నెల ప్రారంభమైన వేళ దేశమంతటా ముస్లింలు రంజాన్ పండుగను జరుపుకుంటారు. గత నెల రెండవ తేదీ నుంచి ముస్లింలు ఉపవాస దీక్షలు పాటించారు. ఆదివారంతో ఉపవాస దీక్షలు ముగియటంతో పవిత్ర మాసాన్ని ముగించుకుని నేడు రంజాన్ ఈద్ జరుపుకుంటున్నారు. నంద్యాల పట్టణం సాయిబాబా నగర్ జిల్లా ఇమాముల సంఘం అధ్యక్షులు అంజాద్ బాషా ఆధ్వర్యంలో ఈద్ నమాజ్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రమశిక్షణ, దాతృత్వం, ధార్మిక చింతన కలయికే రంజాన్ మాసమన్నారు. సర్వమానవ సమానత్వానికి చిహ్నమని అన్నారు. ప్రపంచంలోని మానవులంతా సుఖశాంతులతోటి ఉండాలని ప్రార్థనలు నిర్వహించారు. ప్రార్థనలు నిర్వహించడం జరిగిందని పేర్కొన్నారు.
الله أكبر، الله أكبر، الله أكبر. الحمد لله رب العالمين الشاكرين. وما كان لنفس أن تموت إلا بإذن الله كتابا.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
الله أكبر، الله أكبر، الله أكبر.
الله أكبر.
कहीं ऐसा ना हो कि जो है गिर ना गिरे। इससे पहले कि हमारे इस ईदगाह के अंदर नौजवान बच्चे हर साल के
السلام عليكم ورحمة الله. السلام عليكم ورحمة الله. الله أكبر.
जो है वसूलात के लिए जो है जा रहे हैं, उनसे दरख्वास्त है कि सफ़र के दरमियान हो जाए, बड़ों का अदब का सबका ख्याल करते हुए वसूलात कर कर लाए। जो है गरीब चांद बादशाह भाई जितने भी बच्चे हैं सब जो है तरतीब के साथ जो है मिलकर जो है आगे बढ़े और जो है इनकी जो है ईदगाह के वसूलात जो है।
దేశవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచిన మహానంది క్షేత్రం అభివృద్ధిలో వెనుకబడిపోయింది. వేలాదిగా వచ్చే భక్తులను వసతుల కొరకు వేధిస్తోంది. క్షేత్రం సుందరీకరణ, వసతుల కల్పనకు చేపట్టిన పనులన్నీ మధ్యలోనే ఆగిపోయాయి. మహానందీశ్వరుని దర్శనం కోసం వచ్చే భక్తులు ఇక్కడ బస చేసేందుకు సౌకర్యాలు కరువయ్యాయి. నిత్యం పెద్ద సంఖ్యలో యాత్రికులు పుణ్యస్నానాలు ఆచరించే కోనేర్లు ఆధ్వానంగా మారాయి. వాటి మెట్లు ప్రమాదాలకు కారణమవుతున్నాయి. క్షేత్రం పరిధిలో ఆహ్లాదం కరువైంది. దీంతో మహానందీశ్వరుని భక్తులు మనోవేదన చెందుతున్నారు. సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నారు. బయట ఉన్న చిన్న కోనేరును సుమారుగా ఇరవై ఐదు లక్షలు వెచ్చించి ఆధునీకరించారు. మంచి రాయి వేయని కారణంగా మెట్లు పాచిపట్టాయి. వీటిపై భక్తులు జారి పడుతున్నారు. ఆధునికీకరణ పేరుతో కోనేరు పూర్వ రూపును మార్చేశారని భక్తులు విమర్శిస్తున్నారు. ఆలయం చుట్టూ ఆహ్లాదకరమైన పార్కు ఏర్పాటు చేసేందుకు చేపట్టిన పనులు ఏడాదిగా ఆగిపోయాయి. ఇప్పటి వరకు అక్కడ ఇక్కడ నల్లటి కృష్ణశిలతో నంది విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. దీని చుట్టూ వృత్తాకారంలో ఉద్యానవనం తీర్చిదిద్దాలని భావించారు. నీటి ఫౌండేషన్, రంగురంగుల విద్యుత్ దీపాలు ఏర్పాటు చేసినా ఉపయోగంలోకి తీసుకురాలేదు. ఆలయ మాడవీధుల చుట్టూ కాంక్రీట్ కట్ట నిర్మించి ఇనుప గ్రిల్ ఏర్పాటు చేశారు. మొక్కలు పెంచి భక్తులు కూర్చునేందుకు వీలుగా బెంచీలు ఏర్పాటు చేయాల్సి ఉన్నా ఈ పనుల గురించి పట్టించుకునేవారు కరువయ్యారు.
శ్రీశైలంలో ఉగాది మహోత్సవాలను పురస్కరించుకుని ఐదు రోజుల పాటు జరిగిన ఉగాది మహోత్సవాల ఐదవ రోజైన ఈ రోజు శ్రీ స్వామి అమ్మవార్లకు విశేష పూజలు నిర్వహించారు. శ్రీ స్వామివారి యాగశాలలో శ్రీ చండీశ్వర స్వామికి ప్రత్యేక పూజాధికారులు నిర్వహించి అనంతరం పూర్ణాహుతి, కలశోద్వాసన, త్రిశూల స్నానం జరిపారు. ఈ పూర్ణాహుతి కార్యక్రమంలో శాస్త్రోక్తంగా నారికేళాలు, పలు సుగంధ ద్రవ్యాలు, నూతన వస్త్రాలు మొదలైన ద్రవ్యాలను హోమగుండంలోకి ఆహుతిగా ఆలయ ఈవో శ్రీనివాసరావు దంపతులు, అర్చకులు సమర్పించి యాగ పూర్ణాహుతి కార్యక్రమాన్ని పూర్తి చేశారు. అనంతరం వసంతోత్సవం జరిపి వసంతోత్సవం తర్వాత శ్రీ చండీశ్వర స్వామిని పల్లకీలో ఆలయంలో ఊరేగింపుగా ఆలయంలోని మల్లికార్జున గుండం వద్దకు తోడ్కొని వచ్చి చండీశ్వర స్వామికి వైదిక శాస్త్రంగా అవభృత స్నానం దేవస్థానం ఈవో శ్రీనివాసరావు, అర్చకులు, వేద పండితులు నిర్వహించారు. రాత్రి జరిగే అశ్వవాహన సేవతో ఉగాది మహోత్సవాలు పరిసమాప్తి.
అది ఫుల్ ఫ్రేమ్ అయితే. అదే హెచ్డీలో తీసుకున్నాం అనుకో, తొమ్మిది వేల ఐదు వందలు అవుతుంది.
నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఒక్కసారి
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నంద్యాలలో దొంగలు బీభత్సం, రెచ్చిపోయిన దొంగలు ఇంట్లోకి చొరబడి బంగారం నగదు చోరీ. నంద్యాలలో భక్తి శ్రద్ధలతో రంజాన్ వేడుకలు, ముస్లింలకు శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. నేతలంతా తమ సహృద్భావాన్ని, ఆకాంక్షని తెలియజేశారు. శ్రీశైలం పురవీధులలో కన్నుల పండుగ మల్లన్న రథోత్సవం, పాల్గొన్న ఆలయ ఈవో శ్రీనివాసరావు దంపతులు, ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా. రంజాన్ పర్వదిన బియ్యపు గింజపై అతి సూక్ష్మ చిత్రాలు, చిత్రకారుడు చింతలపల్లె కోటేష్. నంద్యాల సాయిబాబా నగర్ ఖూబ్రా ఈద్గాలో ముస్లింలు ఈద్ వేడుకలు ఘనంగా, ముస్లిం సోదరులకు ఆనందోత్సవం. దేశవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచిన మహానంది క్షేత్రం అభివృద్ధిలో వెనుకబడిపోయింది. వేలాదిగా వచ్చే భక్తులను వసతుల కొరకు వేధిస్తోంది. శ్రీశైలంలో ఉగాది మహోత్సవాలను పురస్కరించుకుని ఐదు రోజుల పాటు శ్రీ స్వామి అమ్మవార్లకు విశేష పూజలు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి Nandyal news nine.